పెట్రోల్ బంక్ చేతికి ఇచ్చేశారనుకోండి, అదేమంటారు?
అవును. హ్మ్.
కుంభకోణం అంటాం.
అదే గదా! అవును.
ఎట్లా ఇచ్చారని. ఇక్కడ అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారనుకోండి, అదేమవుతుంది?
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వాళ్ళకి ఈ ఖర్చు అంతా మిగిలిపోయినట్టే కదా.
అవును. హ్మ్.
రెండవది, కేంద్రం ఇచ్చింది ఎవరికి? ప్రభుత్వానికి.
హ్మ్.
ప్రభుత్వానికి ఇచ్చిన దాన్ని వాళ్ళు ఎట్లా తీసేసుకుంటారు?
అదే గదా! హ్మ్.
ఇందులో చిన్న లాజిక్ ఉంటుంది. ప్రభుత్వం పరంగా రెండు రకాలు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైల్వేలు ఉన్నాయి, లేదా బస్ స్టాండ్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వీటిల్లో పారిశుద్ధ్యం కాంట్రాక్టు, నిర్వహణ కాంట్రాక్టు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందులో తప్పేం లేదు. ఎందుకని?
హ్మ్.
మెయింటెనెన్స్ కరెక్ట్గా మన సిబ్బంది అయితే చేయట్లేదు కాబట్టి. అట్లా ఇస్తే పీపీపీ తప్పలేదు.
హ్మ్.
అప్పుడు పీపీపీ అనరు దాన్ని, Out sourcing work.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సచివాలయంలో ఎంతమంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు లేరు, మిగతా డిపార్ట్మెంట్లో ఎంతమంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు లేరు.
హ్మ్. అవును.
అట్లా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంటారు అది out sourcing work, out sourcing.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
PPP అంటే ఏంటి? ప్రభుత్వపు దాన్ని ప్రైవేట్ వాడు మేనేజ్ చేయటం.
అదే గదా! హ్మ్.
అది తప్పు కదా.
హ్మ్. ఇప్పుడది జరుగుతుందంటారా?
అప్పుడు దానికి దాంట్లో చెప్పలేము. అంటే రేపు వీళ్ళ నిబంధన ఎట్టుంటుంది అంటే, సీట్లన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉండి, ఎలకేషన్ అంతా రెగ్యులర్ ప్రాసెస్లో ఉండి, కాలేజీ నిర్వహణ వరకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, తప్పేమీ లేదు.
హ్మ్. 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 అవును. ఆహా! హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఉంది, అది ప్రైవేట్దే.
హ్మ్. అవును.
ఒక